గోపీనాథ్ యోగి ద్వితీయ సంవత్సర గురుపూజ ఆదరణ మహోత్సవాలను అత్యంత ఘనంగా నిర్వహించారు. చిత్తూరు జిల్లా కుప్పంలోని శ్రీ విశ్వశాంతి యోగా ఆశ్రమం నందు సెక్రటరీ గణేష్ ఆధ్వర్యంలో యోగా గురువు గోపీనాథ్ ద్వితీయ సంవత్సర గురుపూజ ఆదరణ మహోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించిన విశ్వశాంతి యోగాశ్రమ ట్రస్ట్ సభ్యులు. ఈ సందర్భంగా విశ్వశాంతి యోగాశ్రమం సెక్రటరీ గణేష్ మాట్లాడుతూ విశ్వశాంతి యోగ సత్రమం యోగా గురువు గోపీనాథ్ ద్వితీయ సంవత్సరం సందర్భంగా జిల్లా స్థాయి యోగాసనం పోటీలు నిర్వహించడం జరిగిందన్నారు. అదేవిధంగా యోగా పోటీల్లో పాల్గొనడానికి కుప్పంలోని పలు పాఠశాలల నుండి పిల్లలు రావడం జరిగిందని తెలియజేశారు.
Stand in your comfortable places. మీకు ఎక్కడ కంఫర్టబుల్ అని నిల్చుకోండి. కింద కొంచెం సార్ నలుగురు నిలబడితే అటు ఇటు. Relax. Now optional. Okay, first start up with first asana. అంటే మీకు ఏ ఆసన వస్తుందో అది చేయాలి. Any.
Okay, now second one asana, Trikonasana. Relax. Okay, next third one asana, Baddha Padmasana.
இப்போ நாங்கள் கேப்பில் சாப்பிட்றோம் ஒரு 4 இட்லி. ட்ரெயின் வர கரெக்டாக 6:45, 5 நிமிஷம் தான் இருந்துச்சு ட்ரெயினுக்கு.
Okay, relax. Okay, next one, Dhanurasana. Dhanurasana.
Now the compulsory asanas. The first asana, Vrikshasana.
Padmasana. Next one more. Fourth one asana, Paschimottanasana.
Relax. Next one మా, లాస్ట్ వన్ ఆసన చక్రాసన్.
Relax. Now the fourth asana, Dhanurasana. Now the fifth asana, Sarvangasana.
Second row. మీకు ఏది వస్తుందో చేయండి.
అందరికీ నమస్తే. కుప్పంలోని బైరగనపల్లి గ్రామంలోని విశ్వశాంతి యోగా ఆశ్రమను స్థాపించబడినది. ఈ కార్యక్రమంలో డాక్టర్ గోపీనాథ్ గారు రెండవ సంవత్సరం పూజ కార్యక్రమం సందర్భంగా ఆయన జ్ఞాపకార్థం సందర్భంగా ఈరోజు డిస్టిక్ లెవెల్ యోగా కాంపిటీషన్ జరుగుతున్నది. ఫ్యూచర్లో ఇక్కడ విశ్వశాంతి యోగా ఆశ్రమను డెవలప్ చేస్తున్నాము. ప్రతిరోజు యోగా కార్యక్రమం జరుగుతున్నది. ఆసక్తి కలిగిన వారు యోగా వచ్చి నేర్చుకోవని మీ యొక్క హెల్త్ ప్రాబ్లంని క్లియర్ చేసుకోవచ్చని నమస్కరిస్తున్నాను. ధన్యవాదాలు. Thank you.
Serenity Model High School విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.